29/12/25న ఉదయం 11 గంటల 30 నిమిషాలకు కౌన్సిల్ వారి సాధారణ సమావేశం నందు ఈ క్రింది తెలుపబడిన పనులను కౌన్సిల్ వారి అజెండా ఆమోదమునకు ఉంచడమైనది. అజెండా అంశం 1, బేతంచెర్ల నగర పంచాయతీ నందు ప్రతిరోజు శానిటేషన్ కొరకు బ్లీచింగ్ పొడి మరియు సున్నం తెప్పించుటకు, అలాగే నీటి ట్యాంకులలో కలుపుటకు బ్లీచింగ్ పొడి బాక్స్ టెండర్ ద్వారా తెప్పించుటకు 4 లక్షల రూపాయలు సాధారణ ప్రత్యేక నిధుల నుండి వాడుకొనుటకు కౌన్సిల్ వారి ఆమోదం కొరకు ఉంచడమైనది. అజెండా 2, బేతంచెర్ల నగర పంచాయతీ పరిధిలో గల సంజీవ్ నగర్ మరియు హనుమాన్ నగర్ మధ్యలో మరియు బలపాలపల్లె రోడ్డులో ఉన్న కరెంటు స్తంభాలకు స్ట్రీట్ లైట్లు లేవని అక్కడ ప్రజలు మరియు ప్రజాప్రతినిధులు పలుమార్లు సమస్యను తెలియజేశారు. కావున అక్కడ ఉన్న కరెంటు స్తంభాలకు కొత్త తట్టు వైరు మరియు స్ట్రీట్ లైట్ వేయుటకు అంచనా వేయగా 1,00,000 రూపాయలు అవుతుందని, సదరు పనిని బాక్స్ టెండర్ ద్వారా చేయుటకు మరియు వాటిని సాధారణ ప్రత్యేక నిధుల నుండి చెల్లించుటకు కౌన్సిల్ వారి ఆమోదం కొరకు ఉంచడమైనది. అజెండా అంశం 3, బేతంచెర్ల నగర పంచాయతీ నందు schedule caste sub plan SC SP నిధుల క్రింద ఎస్సీ కాలనీలో మౌలిక సదుపాయాలు అభివృద్ధి కొరకు ప్రోగ్రెస్ ఆర్ఓసి నెంబర్ 17 1085 1/2022/B12 dated 15/9/2025 CDMA గారి ద్వారా 200 లక్షల రూపాయలు మంజూరు చేయబడినాయి మరియు మంజూరు చేయబడిన 200 లక్షల రూపాయల Schedule Caste Sub Plan and Tribal Sub Plan Planning Allocation and Utilization of Financial Resources Act 2013కు లోబడి మరియు ఎటువంటి తప్పిదము లేకుండా నిధులు ఉపయోగించుకోవాలని ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. పైన తెలిపిన చట్టం SC SP 2013 నాకు GO MS number 23 dated 28/4/2015వ తేదీన ఏర్పాటు చేయబడిన రూల్స్లలో ప్రకారం notification 2B schedule caste scheduled ట్రైబ్స్కు సంబంధించిన ప్రజలు ప్రతిపాదించిన పనులు ఏరియాలో ఉండే జన ఆవాసాలలో దాదాపు 40% జనాభా ఉండవలెను. కావున పై తెలిపిన చట్టానికి లో Serial number 1, name of the work, estimate amount.